Hello friends, welcome to Masthuga Undi Ga Mana Vanta channel. So ఈరోజు మన వీడియోలో మనం క్యాలీఫ్లవర్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాము. సో ఇక్కడ ఇందులో మనం 1 క్యాలీఫ్లవర్ని యూస్ చేస్తున్నాము. సో ఫస్ట్ ఈ క్యాలీఫ్లవర్ పీసెస్ని ఇలా ఫ్రెష్ వాటర్లో క్లీన్ చేసుకోండి. సో వన్స్ క్లీన్ చేసుకున్న తర్వాత మనం వీటిని బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇలా బాయిల్ చేసిన క్యాలీఫ్లవర్ని పీసెస్ని మనము యూస్ చేస్తాం ఈ రెసిపీకి. సో నేను దానికోసం ఏంటంటే ఒక గిన్నె తీసుకుంటున్నాను, స్టవ్ మీద పెట్టి దాంట్లో వాటర్ వేసి ఇలా మరిగిన తర్వాత ఈ క్యాలీఫ్లవర్ పీసెస్ని వేసి వీటిని కొంచెం సేపు బాయిల్ చేసుకుంటాను. ఇలా బాయిల్ అయిపోయిన పీసెస్ని మనము తీసిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఒక గిన్నె తీసేసుకొని స్టవ్ మీద, సో దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే మనం దాంట్లో జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు అండ్ అలాగే కొన్ని వెల్లుల్లి అండ్ అలాగే 4-5 వరకు గ్రీన్ చిల్లీస్ తీసుకోండి. ఒక 6-7 తీసుకున్నా పర్లేదు, ఎందుకంటే కొంచెం స్పైసీ ఎక్కువ ఇష్టపడ్డ వాళ్ళు ఒక 6-7 తీసుకోండి, ఎందుకంటే మనం దీంట్లో కారం వేయట్లేదు కాబట్టి. అండ్ ఇప్పుడు దీంట్లో నేను కొన్ని వెల్లుల్లి కూడా వేసుకున్నాను. అండ్ అలాగే ఒక 4 వరకు ఆనియన్స్ని కూడా పీసెస్ కట్ చేసుకొని దీంట్లో వేసేసుకున్నాను. మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. సో వన్స్ ఇలా మనం అన్నీ వేసాక ఇలా మనం లైట్గా తెలిసిందే కదా, బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనము కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట ఆనియన్స్ వేగే వరకు. సో వన్స్ దీంట్లో మనం ఇప్పుడు కొంచెం సాల్ట్ని టేస్ట్కి తగ్గట్టుగా మనం దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. వన్స్ ఇవి కొంచెం వేగాక మనము ఇప్పుడు బాయిల్ చేసుకొని పీసెస్గా కట్ చేసుకున్నాం కదా క్యాలీఫ్లవర్ని, వాటిని తీసుకుని వాటిలో మనం ఆనియన్స్ వేగాక యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఫ్రై అయ్యాక ఆనియన్స్ ఇప్పుడు క్యాలీఫ్లవర్ పీసెస్ని మనం దీంట్లో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. వన్స్ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనము దీంట్లో కొంచెము పసుపుని కూడా వేసి కొంచెం ఒకసారి యాడ్ చేయండి టోటల్గా.
ఒక్కసారి ఇలా పసుపుని మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసి మిక్స్ చేయండి. అండ్ మనం ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుతాము ఫ్లేమ్ని. అండ్ ఈ పేస్ట్ అంతా మంచిగా ఫ్లవర్కి పట్టేలాగున ఒక్కసారి మిక్స్ చేయండి. అండ్ రా స్మెల్ అంతా పోయేదాకా మనం దీన్ని లైట్గా అలా దగ్గరగా అయ్యేదాకా క్యాలీఫ్లవర్ని ఉంచుకుంటే సరిపోతుంది. అండ్ ఇప్పుడు మనం టోటల్గా ఇలా కలిపేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. అండ్ ఇప్పుడు దీంట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ధనియాలు అండ్ జీలకర్ర పౌడర్ని దీంట్లో వేసుకొని మిక్స్ అంతే అండి, రెసిపీ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే.
చేసుకొని.
సో ఈ విధంగా మనం టేస్టీ క్యాలీఫ్లవర్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇలా సర్వ్ చేసేసుకొని మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ దీన్ని సర్వ్ చేయండి. సో చాలా కాంప్లిమెంట్స్ వస్తాయి, చాలా టేస్టీగా ఉంటుంది, ఎంజాయ్ చేస్తారు. So thank you so much అండి వన్స్ అగైన్ వీడియోస్ చూస్తున్నందుకు. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ the Masthuga Undi Ga Mana Vanta channel. Thank you, bye bye.